వెన్నెలక్క కూడా గట్టిగా చప్పట్లు కొట్టుకోవాలా. అందరికంటే ముఖ్యంగా జూపల్లి గారికి ఇంకా గట్టిగా కొట్టుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నది మామూలు విషయం కాదు. జయరాజ్ అన్న ఎంత చక్కగా చెప్పిందంటే అరటి పండు వలిచి నోట్లో పెట్టినట్టుగా ఒక గ్లాస్ పెట్టుకోమని చెప్పిండు, ఒక ఏమంటారు ప్లేట్ పెట్టుకోమని చెప్పిండు, ఒక బస్తా పెట్టుకోమని చెప్పిండు. అట్లా మారితే ఒక 2 సంవత్సరాల కాలం లోపల తెలంగాణ కాదు దేశమే సస్యశ్యామలం అయిపోతుంది. దానికి స్పందిస్తూ నేనే ముందు బట్టలు దాన్ని మాట్లాడని చెప్పినటువంటి జూపల్లన్నకు సల్యూట్ సల్యూట్ చెప్తా ఉన్నాను. అదేవిధంగా చాలా ఘోరమైన విధ్వంసం జరగబోతుంది అని చెప్పినటువంటి పాశం యాదగిరి గారి మాటలు మీరు విన్నారా లేదా కానీ అక్కడ ఉన్నటువంటి సముద్ర జలాలు ముందుకు వస్తా ఉన్నాయి. కొద్ది రోజుల లోపల మన విశాఖపట్నం ఉండకపోవచ్చు, కొద్ది రోజులలో మన బాంబే ఉండకపోవచ్చు, కొద్ది రోజులలో 10 కిలోమీటర్ల వైపు లోపలికి వచ్చిన దాన్ని వస్తుందని చెప్పినట్టు దాన్ని తస్మత్ జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం మన యువత లోపల ఉంది. ఇప్పుడు సిగరెట్లు, డ్రగ్స్, ముఖ్యంగా మన మంత్రి గారు ఈ ఆన్లైన్ గేమ్స్ చాలా ఘోరంగా అయినాయి. వాటి మార్పు తెచ్చే దిశగా ఈ సంస్కృతి కళాకారుల చేత తమ ప్రదర్శనలు ఇప్పించేసేసి ప్రజల లోపల చైతన్యం తీసుకొచ్చే విధంగా మీరు సూచనలు ఇస్తారని కోరుకుంటూ, this is my humble request sir. ఇప్పటి వరకు ఎవరైతే లొల్లి చేసిండ్రో వాళ్ళు లొల్లి చేసింది మనల్ని ఏ అవమానపరచడం కాదు, వాళ్ళ కడుపు కోతను మనం ముందుంచింది సార్. అది మాత్రం తెలుసుకోవాలా. మేము గత 10 సంవత్సరాలుగా కొట్లాడుతా ఉన్నాము. టీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మమ్మల్ని దగ్గర రాలేదని, ప్రజాప్రభుత్వం, సోనియమ్మ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం మనకు చేయూతనిస్తుంది, న్యాయం చేస్తున్నటువంటి గంట పదంగా మాకు ఆశా వ్యక్తం చేస్తున్నాం ఉన్నాయి. ఒక 720 మంది కళాకారుల లిస్టు సీఎం చేసి మేము పంపించడం జరిగింది. దయచేసి మంత్రి గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్లీజ్ దయచేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ, ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. గట్టిగా. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. జోల పాట పాడి అమ్మ పాట నేర్పెనా, ఊయలలో ఊపి నిన్ను ఊరడించెనా. అమ్మ రుణం తీర్చ శక్తి లేకపోయినా, నారకనే అమ్మ పాట రుణం తీర్చునా, ప్రజల కొరకు పాటుపడే కళాకారులం. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు thank you sir. నమస్తే.
ధన్యవాదాలు. దరువు అంజన్న గారు ఒక మంచి పాటతో మనల్ని అలరించి.